Bhadrakali జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
Narsampet MLA Donthi Madhava Reddy 64వ జన్మదినోత్సవం పురస్కరించుకుని దుగ్గొండి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకలను జరిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తోకల శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల స్థాయి నాయకులు, ఇన్ఛార్జ్లు, ఇతర నాయకులు, దొంతి మాధవరెడ్డి అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ మేరకు వారంతా బాణసంచా కాల్చి సంతోషం వ్యక్తం చేశారు.
మన అందరి అభిమాన నాయకుడు, మన గౌరవ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి పుట్టినరోజు వేడుకలలో దుగ్గొండి మండల కేంద్రంలో అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జీలు, యువజన నాయకులు, మండల నాయకులు, జిల్లా నాయకులు అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. ఈ వేడుకలలో పాల్గొన్నటువంటి ప్రతి కార్యకర్తకు, అదేవిధంగా ప్రతి మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పెద్దలు మాధవరెడ్డి గారు ఆయన యొక్క జన్మదిన వేడుకలను అదేవిధంగా ఎన్నో ఇంకా నిండు నూరేళ్ళు జీవించి 100 సంవత్సరాలు ఆయుష్ పోసుకొని మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో మాధవరెడ్డి గారి అభిమానులు ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఆయన భగవంతుడు ఆయనకు ఆయుష్ నిండు నూరేళ్ళు ఇచ్చి అన్ని మన నియోజకవర్గాన్ని ముందు వరుసలో, అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచుతారని చెప్పి ఈ మండల తరపున, ఈ మండల నాయకత్వం తరపున, మండల కమిటీ తరపున మేము అందరం కూడా ఎమ్మెల్యే గారికి మేము స్వాగతం చెప్తున్నాం. అదేవిధంగా రాబో రోజుల్లో మన నియోజకవర్గాన్ని అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో కూడా అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచారని చెప్పి ఆశిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నా పేరు తోకల నర్సంపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు.
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం.